దేశం కోసం పోరాడి వీరమరణం పొందినటువంటి తెలుగు బిడ్డ వీర జవాన్ మురళీ నాయక్ గారికి నివాళులర్పిస్తూ ఆయన కుటుంబానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం తరపున మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఆ కుటుంబానికి ఆ భగవంతుని మనోధైర్యం ప్రసాదించాలని ప్రార్థిస్తున్నా ఉన్నా. ఇకపోతే ఈ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం భగత్ సింగ్ కాలనీకి సంబంధించిన ఇళ్ల పట్టాల ఇష్యూ ఏదైతే జరుగుతూ ఉందో ఆ ఇష్యూని ఉన్న వాస్తవాలను మీడియా ద్వారా ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్న. గత 2 రోజులుగా మీరు చూస్తూ ఉన్నారు, గౌరవ మంత్రివర్యులు శ్రీ నారాయణ గారు ఆయన కావచ్చు, లేకపోతే ఆయన సంబంధించిన తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కావచ్చు, 1400 కుటుంబాలకి మా నాయకుడు నారాయణ గారు శాశ్వతంగా ఇళ్ల పట్టాలు ఇప్పించాడు అని చెప్పేసి ఆయన సంబంధించిన మీడియాలోనో లేకపోతే ఆయన సంబంధించిన సోషల్ మీడియాలోనో ఆయన అనుచరులకు సంబంధించిన ఫేస్బుక్ స్టోరీల్లోనో హల్చల్ చేస్తూ నానా హంగామా చేస్తూ నెల్లూరు సిటీకి సంబంధించి 2 రోజుల నుంచి చాలా హంగామా చేస్తూ ఉన్నాడు. దాంతోపాటు మళ్ళీ పాలాభిషేకం కూడా చేసుకుంటూ ఉన్నారు. నేను ఒకటే అడుగుతా ఉండి మంత్రి గారు నారాయణ గారిని ఒకటే అడుగుతా ఉండా, ఈ వాస్తవాలు ప్రజలకు తెలియకపోతే ఏమవుద్దంటన్నా, గతంలో మాదిరిగా నారాయణ అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే నారాయణ అని ఏదైతే అన్నారో, నేను ఒక ప్రెస్ మీట్లో కూడా మాట్లాడుతా, అబద్ధం అంటే నారాయణ, నారాయణ అంటే అబద్ధం అని కూడా నేను తెలియజేయడం జరిగింది ఆ రోజు. దానికి ఉదాహరణే నేను ఇప్పుడు చెప్పే ఒక చిన్న సంఘటన. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2019-24 మధ్యలో అక్కడ భగత్ సింగ్ కాలనీకి సంబంధించి వరదలు వస్తే అక్కడున్న చాలా ఇల్లులకు సంబంధించి కావచ్చు, అక్కడున్న చాలా ప్రాంతం డ్యామేజ్ అయితే అప్పుడు మాజీ మంత్రివర్యులు మా అన్న అనిల్ కుమార్ యాదవ్ గారు అక్కడున్న పరిస్థితులను జగన్మోహన్ రెడ్డి గారికి వివరించి ఆయనకి ఆ పరిస్థితులు తెలియజేసి అక్కడున్న వాళ్ళకి శాశ్వత పరిష్కారం చూపించాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారిని అక్కడికి ఆ ఏరియాకి పిలవడం జరిగింది. స్వయంగా ఆ ప్రాంతానికి జగన్మోహన్ రెడ్డి గారు ప్రాంతానికి రావడం జరిగింది. నా ఫోటోలు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పర్యటించిన ప్రాంతాలు భగత్ సింగ్ కాలనీలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల్ని స్వయంగా చూడడానికి జగన్మోహన్ రెడ్డి గారు పర్యటించిన ఫోటోలు ఇవి. ఆ రోజు మేము ఆ రోజు ఆయనతో పాటు ఉన్నాం అక్కడ. ఆ రోజు ఆయన స్వయంగా ఆ ప్రాంతానికి వచ్చి ఆ ప్రాంతంలో జరిగిన ఏదైతే ఇబ్బందులు, ఏదైతే అక్కడ సమస్యలు ఉన్నాయో ఆ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్క పరిస్థితిని ఆయన క్షుణ్ణంగా పరిశీలించి అక్కడున్న బాధితులు వాళ్ళందరినీ కలుసుకొని వాళ్ళతో మాట్లాడినప్పుడు వాళ్ళు ఎంతో బాధతో, వాళ్ళు ఎంతో ఆవేదనతో వాళ్ళు చెప్పిన సమస్యలను విని ఈ సమస్యకి ఎట్లయినా సరే శాశ్వతంగా పరిష్కారం చూపాలి, మళ్ళీ మళ్ళీ ఈ సమస్య వస్తూ ఉంటే ఇట్లా ఇబ్బందికరమైన పరిస్థితి చేయడం కరెక్ట్ కాదు, ఈ సమస్యకి పరిష్కారం చూపాలనే ఉద్దేశంతో తక్షణమే అక్కడి నుంచి ఆయన 100 కోట్ల రూపాయలను రిటర్నింగ్ వాళ్ళకి సంబంధించి నిధులను అక్కడికక్కడ శాంక్షన్ చేయడం జరిగింది.
దాంతోపాటు వీళ్ళందరికీ కూడా శాశ్వతంగా ఇళ్ల పట్టాలు ఇస్తే బాగుంటుందని ఒక ఆలోచన చేసినప్పుడు అప్పుడు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడితే ఇక్కడ ఈ వరద ప్రాంతాల వాళ్ళకి శాశ్వతంగా ఇవ్వడం కుదరదు సార్, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ రిటైనింగ్ వాళ్ళు పూర్తి అయితేనే మనం ఇవ్వడానికి దీని మీద బేస్ చేసుకోవడానికి వీలవుతుంది అని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, అప్పుడు మా నాయకుడు అనిల్ కుమార్ గారు చెప్పడం జరిగింది. అప్పుడు ఇమీడియట్గా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలు ఏమి ఇచ్చాడంటే, ముందు ఇక్కడ నివసిస్తున్న ప్రజలందరికీ కూడా దాదాపు ప్రతి ఒక్కరికి కూడా ముందుగా పొజిషన్ సర్టిఫికెట్లు ఇవ్వండి, రిటర్నింగ్ వాళ్ళకి సంబంధించిన పనులను త్వరితగతిన యుద్ధ ప్రాతిపదికన ప్రారంభించి తొందరగా పూర్తి చేసి ఆ కుటుంబాలకి ఖచ్చితంగా త్వరగా కూడా మనము ఇల్లు పట్టాలు ఇచ్చే కార్యక్రమం చేపట్టాలని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఆ రోజు. అందులో భాగంగానే దాదాపు 3500 కుటుంబాలకి పొజిషన్ సర్టిఫికెట్లు ఇవ్వడం జరిగింది అప్పుడే. ఈ 4 సంవత్సరాల్లో 90% దాకా ఈ రిటర్నింగ్ వాళ్ళు ఏదైతే ఉందో ఆ రిటర్నింగ్ వాళ్ళకి సంబంధించిన పనులు మేము పూర్తి చేయడం జరిగింది మా గవర్నమెంట్లో. జగన్మోహన్ గారి గవర్నమెంట్లో దాదాపు 90% పనులను రిటర్నింగ్ వాళ్ళ పనులను కూడా పూర్తి చేయడం జరిగింది. అప్పుడు ఎలక్షన్ కూడా రావడం వల్ల ఆ పనులు కొంచెం నిలిచిపోవడం జరిగింది. దురదృష్టవశాత్తు మేము అధికారం కోల్పోయాం. ఆ తర్వాత వచ్చిన ఈ సంవత్సర వ్యవధి కాలంలో ఎందుకంటే కనీసం మీకు ప్రజల పట్ల కావచ్చు, ప్రజల తరపున కావచ్చు, వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యల పట్ల కావచ్చు, కనీసం అవగాహన లేదు కాబట్టే మీకు దాని గురించి తెలియలేదు. మీరు 19-24 మధ్యలో మా 27 డివిజన్లు దీంతో కాకుండా 27 డివిజన్లు ఎన్ని కోట్ల రూపాయలు ఈ విధంగా జరుగుతుందో ఆలోచించండి. కేవలం బ్యూటిఫికేషన్ అనే పేరుతో వాటికి అద్దెలు ఒక డెకరేషన్ లాగా చేసి అవి ఓపెన్ చేసి ఆ పార్కులు మొత్తం మేమే చేసాం, పార్కులు గత ప్రభుత్వం ఏమీ చేయలేదని చెప్పుకోవడానికి మాత్రమే ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం ఆ పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలకు కావచ్చు లబ్ధి చేకూర్చాలనే ఉద్దేశంతోనే ఎన్క్యాప్ గ్రాంట్ ద్వారా ఆ పార్కుని స్టార్ట్ చేసి మేము చేసిన పనులు కూడా వాళ్ళు పునఃప్రారంభించుకుని మేమే పనులు చేసాము, మేము అభివృద్ధి అంటే నారాయణ, పార్కుల మంత్రి నారాయణ అని చెప్పించుకోవడానికి ఈ విధంగా చేశారు తప్ప ప్రజలకి ఏ విధంగా ఉపయోగ పరిస్థితిలో ఈరోజు లేదు. ఇప్పుడు ఈరోజు ఆ పార్కులో పెట్టే ఆ జిమ్ ఎక్విప్మెంట్స్ కూడా సిఎస్ఆర్ గ్రాంట్ ద్వారా ప్రైవేట్ కంపెనీలు వాళ్ళు ఏదో 1%తోనో ప్రైవేట్ కంపెనీలు కొన్ని ఇస్తూ ఉంటాయి, జిమ్ ఎక్విప్మెంట్స్ కావచ్చు, ఇవి వాళ్ళు వర్క్లు చేసుకున్నప్పుడు కొన్ని ఇస్తుంటారు. ఆ గ్రాంట్ ద్వారా తీసుకొచ్చారు, ఫ్రీగా ఇస్తే తీసుకొచ్చారు. తీసుకురావడం కూడా సంతోషమే. ఇక్కడ భయపడాల్సిన విషయం ఏంటంటే తెలుగుదేశం ప్రభుత్వంలో ఏదైనా పని చేస్తే రూపాయి ఆదాయం లేకుండా ఏ పని చేయరు. అట్లాంటి ఒక ఉచితంగా ఒక పని చేశారంటే ప్రజల మీద ఫ్యూచర్లో ఏం భారం పడుతుందో అనే భయంతో ఆందోళన మేము మీతో కలిసి నడవడానికి సిద్ధంగా ఉన్నామే తప్ప ఇట్లా చీప్ పబ్లిసిటీతో కూడిన పనులకు, మా ప్రభుత్వం హయాంలో చేసిన పనులకు మీ ప్రభుత్వం చేసిందని చెప్పుకునే చీప్ పబ్లిసిటీతో కూడిన పనులు మేము చేయము. నిజంగా మేము చెప్పుకోవాలనుకుంటే 2019 మా ప్రభుత్వం జరిగిన 100 పనులు కూడా మేము అనేక రకాలుగా పబ్లిసిటీ మేము చెప్పుకునే వాళ్ళమి. కానీ మేము చెప్పుకోవాలా, ఎందుకంటే ఆ 5 సంవత్సరాల్లో కూడా ప్రజలకు ఉపయోగపడే పనులు కావచ్చు, ప్రజల తరపున పోరాడాలనుకున్న పనులు కావచ్చు, ప్రజలకు ఏ ఉపయోగపడతాయో అవి చేయడానికి మేము ముందుకు వచ్చి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ముందుకెళ్ళాడు తప్ప ఏ రోజు కూడా చేసిన పనులకి.